దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరికీ తెలియపరిచే అద్భుతమైన వాక్యం తిమోతికి రాసిన పత్రిక పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనం. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. Praise the lord. Wonderful, అద్భుతమైన విషయం దేవుడు రోజు మనందరికీ తెలియపరుస్తూ ఉన్నాడు. సంతుష్టి సహితమైన దైవభక్తి, తృప్తికరమైన దైవభక్తి. నువ్వు చేసే భక్తిలో లోపం ఉండకూడదు. లోపం లేని భక్తి నువ్వు చేయగలిగితే నీకు అది గొప్ప లాభమును తీసుకొని వస్తుంది అనే విషయము దేవుడు రోజు మనకు తెలియపరుస్తుంది. అన్ని విషయాల్లో మనము లాభమును పొందుకోకుండా నష్టము నష్టాల్లో ఉంటున్నాము. కారణం నీ భక్తి సరిగా లేకపోవటమే అని అపోస్తలుడైన పౌలు ఆనాడు తిమోతికి తెలియపరిచిన రీతిగా ఈనాడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. నీ భక్తి తృప్తికరమైన భక్తి ఉన్నదా? ఒంటరి తృప్తిగా జీవించాలి ప్రభా, తృప్తిగా తిని తిని తినాలి, తృప్తిగా ఉండాలి, తృప్తిగా నా జీవితం ఉండాలని అనుకుంటున్నావు. కానీ నీ దగ్గర తృప్తికరమైన భక్తి దేవునికి చేయగలుగుతున్నావా? నీ భక్తి ద్వారా నువ్వు చేసే అన్ని పనుల్లో గొప్ప లాభం కలుగుతుంది. ఇది నిజం, సత్యం, ముమ్మాటికి అక్షర సత్యం. దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. నీ భక్తి దేవుని తృప్తిపరిచే విధంగా ఉండాలి. నీలో కూడా ఆ ఇక చాలే అనుకునే విధంగా ఉండకూడదు భక్తి. దేవుని చేసే నువ్వు చేసే ప్రార్థన, దేవునికి చేసేది ఏదైనా కూడా ఇంతవరకు చాలు, ఇంతవరకు చాలు అనుకునేది ఏదీ లేదండి దేవుని దగ్గర. దేవుని దగ్గర ఇంతవరకు చాలు అనడానికి భక్తి ఏం లేదు. అలా అనుకోవడానికి ఏం ఏమాత్రం అవకాశం లేదు. ఎందుకంటే నువ్వు నిత్యము దేవుని ఆరాధిస్తూనే ఉండ, ప్రార్థన చేస్తూనే ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నా జీవితంలో అన్ని పనుల్లో ఎక్కడ చూసినా ఓటమి, నష్టము కలుగుతూ ఉంది. కారణం సంతుష్టి సహితమైన దైవభక్తి ఉండట్లేదు. చాలామంది జీవితంలో ఈ భక్తి భక్తిలో లోపం లోపం ఉంటుంది. ఈ భక్తిలో కలిగే లోపాన్ని బట్టి, సరైన భక్తి చేయకపోవడాన్ని బట్టి అన్ని చోట్ల నష్టాలు చూస్తూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో దేవుడు ఈరోజు నీకు ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాడు. మంచి భక్తి చేయి, మంచి జీవితాన్ని నువ్వు నీవు అనుభవించగలుగుతావు. మంచి భక్తి లేకుండా లేకపోతే కష్టమవుతుంది. దేవుని దగ్గర భక్తి మంచి భక్తి చేసినప్పుడే దేవుడు నీకు నుండి ఆ యొక్క ఆశ ఆసక్తిని చూసి, నీ దైవభక్తిని చూసి నీ జీవితంలో గొప్ప గొప్ప లాభమును దేవుడు దయచేస్తూ ఉంటాడు. అదే నీ భక్తిలోనే లోపం ఉంటే, అదే నీ భక్తిలోనే అంత పై పై భక్తి నువ్వు చేసినట్లయితే మనసు ఒకలా ఒక దగ్గర, శరీరం ఒక దగ్గర ఉంచి నువ్వు ప్రార్థన చేసినట్లయితే దాని ద్వారా దేవుని యొక్క ఫలితాన్ని నువ్వు ఏమాత్రం కూడా పొందుకోనే పొందుకోలేవు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో ఈరోజు నీ భక్తి సరిగా ఉండి దేవుని అడుగు, ప్రభువా నేను ఈ భక్తి చేస్తున్నాను, ప్రార్థన చేస్తాను, నాకెందుకు నువ్వు కార్యం చేయవని దేవుని అడుగు. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఆయన సహాయం చేయకుండా ఉండడానికి ఆయన ఆయన ఏమి నరమాత్రుడు, మానవుడు కాదు, ఆయన దేవుడు. తప్పకుండా నీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని చేయాలని ఆశపడుతా ఉన్నాడు. అన్ని చోట్ల నష్టము, కష్టము, బాధ, బలహీనత, ఇరుకు, ఇబ్బంది, సమస్యలు, అనారోగ్యాలు, అప్పులు, గొడవలు ఇవన్నీ వస్తున్నాయంటే కారణం ఏంటంటే నీ భక్తిలో లోపం ఉన్నది కనుక ఇవన్నీ నీ నీ మీదకి వచ్చి పడతా ఉన్నాయి. అదే సంతుష్టి సహితమైన భక్తి అనగా మంచి భక్తి, తృప్తికరమైన భక్తి. నువ్వు ఉన్న దానిలోనే, చేసే దాంట్లోనే దేవునికి తృప్తిగా నువ్వు భక్తి చేయగలిగితే దేవుడు అంటున్నాడు నీ జీవితము ఇదిగో గొప్ప లాభములతో నిండినటువంటి విధంగా ఉంటుంది. నువ్వు చేసే అన్ని పనులలో గొప్ప లాభము నువ్వు పొందుకోబోతా ఉన్నావు. ఈరోజు నీ భక్తి సరిగా ఉంచి ఆ భక్తి సరిగా చేసి దేవుని గురించి గొప్ప లాభమును మనం పొందుకుందాము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు. సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభ సాధనమైందనే విషయం మాకు తెలియపరిచేందుకు వందనాలయ్యా. నిజమే తండ్రి, మా జీవితంలో ప్రభా తండ్రి భక్తిలో మేము చేసే ప్రార్థనలో లోపం ఉంటే మేము ఏ పనైనా ప్రభా తండ్రి లాభాన్ని పొందుకోలేము, సంతోషించలేము, సమాధానం, ఆరోగ్యం, ఆశీర్వాదం పొందుకోలేము అని మీరు మాతో మాట్లాడేందుకు వందనాలు ప్రభా. నేటి నుంచి మా భక్తిలో లోపం లోపం లేకుండా మంచి భక్తి, తృప్తికరమైన భక్తి చేసి మీరు ఇచ్చే దీవెన ఆశీర్వాదాలు పొందుకుంటే సహాయం చేయమని వేడుకుంటాం. మాకున్న ప్రతి కష్టము, నష్టము, బాధ, బలహీనత, ఇరుకు, ఇబ్బంది, రోగము, ఆర్థిక ఇబ్బందులు అన్నిటి నుంచి మీరు మాకు విడుదల దయచేయండి. గొప్ప సంతోషాన్ని దయచేయండి, గొప్ప సమాధానాన్ని, గొప్ప ఆశీర్వాదం, గొప్ప మేలుతో తృప్తిపరచమని వేడుకుంటున్నాం ప్రభా. నిజముగా మొరపెట్టే వారికి సమీపంగా ఉంటా అన్నావు. ఈరోజు ఈ విధంగా ప్రభా తండ్రి అయిన తండ్రి ఈ యొక్క వాక్యము వింటూ నీ నామాన్ని ఘనపరుస్తున్నాను. ఈ వాక్యం ద్వారా మాకు మాటలను వందనాలు చేస్తున్నాం తండ్రి. నీవే మహిమ, ఘనత, ప్రభావం, సహాయం దయచేయమని యేసునామములో అడిగి వేడుకను పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.